రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, తుఫాను, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తుఫాను, భారీ వర్షాలు. ఇది హైదరాబాద్ నగరంలో ఒక కాలనీ, ఒక ప్రాంతం. అంటే దాదాపుగా మీరు చూసిన వీడియోలన్నీ కూడా భారీగా మొత్తం ప్రమాదకరమైన దిశలో ఉన్న వీడియోలు చూశారు. వరదలు, ఇల్లు ఖాళీ చేయటాలు, ఊరు ఖాళీ చేయటాలు, జాగ్రత్త తీసుకోవటాలు, విమానాలు బందు, అదేవిధంగా రైళ్లు బందు, కొన్ని చోట్ల బస్సులు బందు, ఇవన్నీ ఈ ప్రమాద దిశలో ఉన్నటువంటి వీడియోలన్నీ చూశారు. అవన్నీ బాగా వరదలతో కూడినవి. సింపుల్గా ఒక కాలనీ తీసుకున్నాం. సరే, ఇప్పుడు వర్షం టాపిక్, ఎంత పెద్ద వర్షం అయినా ఇదైనా సరే వర్షం టాపిక్ ఏంటంటే, బ్రదర్ అనిల్ అని ఒక క్రైస్తవ బోధకుడు, క్రైస్తవ మత ప్రచారకుడు, మత మార్పిడి చేస్తూ డబ్బు దండుకునేవాడు, విదేశీ నిధులకు ఆశపడి అబద్ధాలు చెప్పేవాడు బ్రదర్ అనిల్. సరే, ఆయన చెప్పిన నిజం అబద్ధాలు అనేది పక్కన పెడితే, ఎందుకంటే మనం అబద్ధాలు అంటే ఆయన నిజం అంటాడు కావచ్చు. ఆయన ఏం చెప్పాడు? వర్షాలు నేను ఆపుతాను, వర్షాలు తగ్గిస్తాను అన్నాడు. ఆయన డైరెక్ట్ చెప్పాడు, వర్షం ఆగిపో, వర్షం ఆగుతుంది, వర్షం ఆగిపో అని చెప్పాడు. ఆ వీడియోలు వచ్చాయి. మరి ఇప్పుడు బ్రదర్ అనిల్ ఎక్కడున్నాడు ఇప్పుడు? మరి ఇంత వర్షాలు వస్తుంటే, సరే నేను తీసే వీడియో చిన్న కాలనీలో సింపుల్గా ఉంది, బట్ పెద్ద పెద్ద వర్షాలు, భారీ వర్షాలు వస్తుంటే మరి బ్రదర్ అనిల్ ఏ మూలన దాక్కున్నాడు? వర్షాలు ఎందుకు ఆపటం లేదు అంటే ఆయన చెప్పింది అబద్ధమా? మరి ఆయన చెప్పింది అబద్ధం నిజం ఆయనే చెప్పాలి. ఎందుకంటే ఒక పక్క అన్నీ కొట్టుకుపోతున్నాయి, చిన్న చిన్న ప్రమాదాలు సంభవిస్తున్నాయి, వర్షం వల్ల నష్టం జరుగుతుంది. ఈ మధ్యలో బస్ ప్రమాదంలో దాదాపు 20 మంది అగ్నికి ఆహుతయ్యారు, కొంతమంది ప్రమాదానికి గురయ్యారు. మరి ఆపొచ్చు కదా. సరే, ఆయన ఆ మాట నేను అగ్ని ప్రమాదాలు ఆపుతాను, బస్సులు ప్రమాదాలు ఆపుతాను అనలేదు కాబట్టి సరే ఆ టాపిక్ పక్కన పెడితే, వర్షం ఆపుతాను మాత్రం అన్నాడు. మరి వర్షం ఆపుతాను అన్న తర్వాత ఈ వర్షాన్ని ఎందుకు ఆపటం లేదు? మరి వర్షాలు ఆపుతాన్న తర్వాత ఆపాలి కదా. ఆపి ప్రమాదం జరగకుండా, జన నష్టానికి, జనానికి నష్టం జరగకుండా, పంటలు పాడు కాకుండా చూడాలి కదా. అంటే అబద్ధాలు చెప్పి జనాన్ని మోసం చేసి మత మార్పిడి చేస్తూ జబ్బులు తగ్గుతాయి, కరోనా తగ్గుతుంది, వర్షాలు రావు, వర్షాలు రాకుండా ఆపొచ్చు అని అబద్ధాలు చెప్పి మోసం చేస్తూ ఈ విధంగా దండుకుంటున్నారు, మత మార్పిడి చేస్తున్నారు, ఫారిన్ ఫండ్స్ దండుకుంటున్నారు. ఇదేనా దేవుడి పేరు చెప్పి మోసం చేయటం అంటే? సరే, ఒకవేళ ఈ వర్షాలు రాకుండా ఆపి నష్టాలు జరగకుండా చూసి ఉంటే నేను కూడా మతం మారుతాను. ఈ యూట్యూబ్ నడిపే నేను కూడా మతం మారుతాను. ఇది వారు చెప్పినటువంటి జబ్బులు తగ్గితే, లేకపోతే వర్షాలు రాకుండా, వర్షాలంటే పంటలకు సరిపడా రావచ్చు, కానీ ప్రమాదాలు సంభవించకుండా, జన నష్టం జరగకుండా, జనానికి నష్టం జరగకుండా ఉండే వర్షాలు కానీ ఆపగలిగితే నేనేగా చాలామంది మతం మారుతారు. కానీ ఏది అబద్ధాలు చెప్పి మత మార్పిడి కోసం అబద్ధాలు చెప్పడం ఎంత నీచం అండి. వర్షం అనేది సైన్స్తో కూడింది, దాన్ని కూడా సొమ్ము చేసుకునే క్రమంలో ఉన్న ఈ దశలో నేను ప్రశ్నించేది ఏంటంటే, మరి ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, నష్టం జరుగుతుంది, ఎందుకు ఆపటం లేదు? బ్రదర్ అనిల్ ఎందుకు ముందుకు రావటం లేదు? నిద్రపోయాడా? చూడటం లేదా? యేసుక్రీస్తుకు మహిమ లేదా? తన మహిమ ప్రయత్నం ఫలించటం లేదా? మరి చూడండి వర్షాలు. ఇప్పుడు నేను చూపెట్టేది మాత్రం ఒక కాలనీ వర్షమే, సింపుల్గా నాకు అందుబాటులో ఉన్న వర్షాన్ని మాత్రమే నేను చూపించాను. పెద్ద పెద్ద వర్షాలు, పెద్ద పెద్ద వరదలు, తుఫాన్లన్నీ మీరు టీవీలో ఇతర ఛానల్స్లో చూస్తున్నారు. కానీ నేను నా టాపిక్ ఏంటంటే బ్రదర్ అనిల్ వర్షాన్ని ఆపుతాను అన్నాడు కాబట్టి ఎందుకు ఆపటం అనేది మాత్రం నా ప్రశ్న. ఆ టాపిక్ నేను మాట్లాడుతున్నాను. ఆయన ఒక్కడే కాదు, చాలామంది. ఇక్కడ మతం టాపిక్ కాదు, మతాన్ని దేవుణ్ణి మనం విమర్శించొద్దు. మతం పేరుతో దేవుడి పేరుతో చెప్పే అబద్ధాలను మాత్రమే మనం ప్రశ్నిస్తున్నాం తప్ప మతాన్ని దేవుణ్ణి విమర్శించట్లేదు. ఇలా అబద్ధాలు చెప్పి ఎంతమందిని ఇలా మోసం చేస్తారు? ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ నగరం వర్షం వస్తుంది, ఇది ఇక్కడ ఈ కాలనీలో సింపుల్గా ఉంది. హైదరాబాద్లో కూడా కొన్ని చోట్ల ముంపు, కొన్ని చోట్ల వాహనాలు మునిగిపోవటం, కొన్ని చోట్ల వాహనాలు కొట్టుకుపోవడం జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో అయితే చాలా ఎక్కువగా గోదావరి జిల్లాలో కావచ్చు, కృష్ణా జిల్లాలో కావచ్చు, గుంటూరు జిల్లాలో కావచ్చు, చాలా జిల్లాల్లో చాలా చాలా ప్రమాదాలు కూడా సంభవిస్తున్నాయి. ఇంత ప్రమాదాలు సంభవిస్తున్నప్పుడు జన నష్టంతో పాటు, జనానికి నష్టంతో పాటు పంటలకు నష్టం జరుగుతున్నాయి, ఇండ్లు కూలిపోతున్నాయి, కొట్టుకుపోతున్నాయి, వాహనాలు కొట్టుకుపోతున్నాయి, అనారోగ్యానికి గురవుతున్నారు. ఏమయ్యాడు బ్రదర్ అనిల్? అందుకోసం అబద్ధాలు చెప్పి జనాన్ని మోసం చేయదు. దేవుణ్ణి ప్రార్థించుకోండి, మతాన్ని గౌరవించుకోండి. కానీ అబద్ధాలు చెప్పి మత మార్పిడి కోసం ఇలా వర్షాన్ని ఆపుతాను అబద్ధాలు చెప్తాం ఆపలేకపోవటం అనేది చాలా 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 దారుణం. బ్రదర్ అనిలు, నువ్వు వర్షాలను అవసరమైనప్పుడు రప్పించు, అవసరం లేనప్పుడు బంద్ చేయించు. అంతేగాని మాయమాటలు చెప్పి బంద్ చేపిస్తా, వర్షం రాకుండా చేస్తా, వర్షం ఆగుతుంది ఆపుతా అనేటువంటి దొంగ మాటలు మాత్రం చెప్పి జనాన్ని మోసం చేయొద్దు. దేవుళ్ళని ప్రార్థించుకో, మతాన్ని గౌరవించుకో అని మళ్ళీ చెప్తున్నాను. ఇది అన్ని మతాల వారికి వర్తిస్తుంది. ఏ మతమైనా సరే అబద్ధాలు చెప్తా మోసం చేయటం చాలా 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 తప్పు. గతంలో కొంతమంది బాబాలు అబద్ధాలు చెప్పినప్పుడు కూడా చాలామంది హిందువులే ప్రశ్నించారు. మేము కూడా ప్రశ్నించాను, నేను ప్రశ్నించాను.
కానీ ఇప్పుడు క్రైస్తవులు బాగా అబద్ధాలు చెప్పడం ఎక్కువైపోయింది. ఈ మాయ మంత్రాలకు సంబంధించి ఎక్కువగా అబద్ధాలు చెప్తున్నారు. ఏదో జరుగుతుంది, ప్రార్థిస్తే ఏదో జరుగుతుందని. అది చాలా చాలా తప్పు. మూఢనమ్మకాల వైపు తీసుకెళ్ళొద్దు. వర్షాన్ని బంద్ చేయటం, వర్షాన్ని రప్పించడం నీ వల్ల కాదు, ఏ దేవుడి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. ఎందుకంటే అది ఎలా జరగాలో అలా జరుగుతుంది. అది సృష్టి, సైన్స్తో ముడిపడి ఉన్నటువంటి సృష్టి. ఎలా జరగాలో అలా జరుగుతుంది. దొంగ మాటలు చెప్పొద్దు. ఇప్పటికైనా ఒకవేళ నువ్వు బంద్ చేసే శక్తి ఉంటే ఈ పాటికి బంద్ చేసేవాడివి. లేదు, ఇప్పటికైనా రా, బంద్ చేయి. బంద్ చేయంటే మొత్తం వర్షం అంతా అయిపోయిన తర్వాత వర్షాన్ని నేనే బంద్ చేశానని చెప్పుకోవటం కాదు. అలాంటోడివే నువ్వు. కాబట్టి ఇంకెప్పుడు జనాన్ని మోసం చేయొద్దని మనవి చేస్తూ, ఈ వర్షం వల్ల ఎవరికీ నష్టం జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.